హలో, అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు చుట్టపు చూపుగా చిత్తూరు డిస్ట్రిక్ట్కి వచ్చారు. ఎలా వచ్చారు అంటే, ఫస్ట్ తన ఇంటి దగ్గర నుంచి బేగంపేట విమానాశ్రయానికి వెళ్ళి అక్కడ స్పెషల్ ఫ్లైట్ వెయిట్ చేస్తూ ఉంటుందంటండి. ప్రజల డబ్బుతో వచ్చిన స్పెషల్ ఫ్లైట్. ఎందుకంటే అధికారిక పర్యటనలో ప్రభుత్వ ధనాన్ని వినియోగిస్తారు ఎవరైనా కానీ. కొందరు పాపం తెలియని ఈ జనసేన వాళ్ళు ఏమంటారంటే, పవన్ కళ్యాణ్ అన్నయ్య సొంత డబ్బులతో పోయాడు. సొంత డబ్బులు లేదు, పాడు లేదు. ఎవరైనా కానీ ఒక అధికార పర్యటనకు పోయేటప్పుడు సొంత డబ్బులతో ఎందుకు పోతారు? సో ఒక స్పెషల్ ఫ్లైట్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆ ఫ్లైట్ ఎక్కేసి ఫస్ట్ గన్నవరం వచ్చారంట. అక్కడి నుంచి అదే ఫ్లైట్లో రేణిగుంటకు వెళ్ళారు. అక్కడి నుంచి నాకు తెలిసి కాలినడకనో లేకపోతే కారులోనో వెళ్ళినట్టున్నాడు ఫస్ట్ రోజు. సో ఈవినింగ్ మళ్ళీ అక్కడే బస చేయొచ్చు, కానీ బస చేయడానికి అక్కడ సౌకర్యాలు లేవో ఏమో నాకు తెలియదు. కానీ మళ్ళీ అదే స్పెషల్ ఫ్లైట్లో రేణిగుంట నుంచి ఎక్కడికి బేగంపేటకు వెళ్ళి అక్కడ నుంచి తన కాన్వాయ్లో తన ఇంటికి వెళ్ళారు. నెక్స్ట్ రోజు మార్నింగ్ ఈసారి మరి స్పెషల్ జెట్ ఫ్లైట్ అది బోరు కొట్టిందేమో, ఇంకా చాపర్ తీసుకొని హెలికాప్టర్ తీసుకొని మళ్ళీ వచ్చి దిగాడు. ముందు రోజు ఒక గెటప్ వేసాడు, ఏదో కామఫ్లాజ్ ట్రౌజర్స్ వేసుకొని బ్లాక్ టీ షర్ట్ వేసుకొని వచ్చాడు. నెక్స్ట్ రోజు గెటప్ మార్చి కింద మామూలు కాకి ప్యాంటు ఏదో వేసుకొని పైన ఒక మామూలు షర్ట్ వేసుకొని వచ్చేసి ఇన్షర్ట్ చేసుకొని హెలికాప్టర్ దిగుతూ ఒక ఫోటో పెట్టాడు. మళ్ళీ రిటర్న్ వెళ్తూ వెళ్తూ హెలికాప్టర్ ఎక్కితే హెలికాప్టర్, దిగితే హెలికాప్టర్ కదండి. ఎక్కడో ఆ చిత్తూరులో అటవీ ప్రాంతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం కబ్జా చేసిందని చెప్పేసి ఏదో ఒక ఫోన్లో రికార్డ్ చేసి, అంటే పైనుంచి ఒక ల్యాండ్ తీస్తే అది కబ్జా అయిపోయినట్లండి, దాని గురించి వస్తాను. ఆ వీడియో తీసి మళ్ళీ ఆయన వీడియో తీస్తుండగా ఇంకొకరు అతన్ని షూట్ చేస్తారు, మళ్ళీ ఒక పక్క ల్యాండ్ని షూట్ చేస్తారు. అంటే హెలికాప్టర్లో ఇద్దరు కెమెరామెన్లు, పవన్ కళ్యాణ్ ఒక కెమెరామెన్, కెమెరామెన్ గంగతో రాంబాబు అన్నట్లు ఆ సినిమా షూటింగ్లను మించి షూటింగులు చేసుకుంటూ ఇదిగో ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం కబ్జా చేసిన ల్యాండ్ అని ఏదో పెట్టుకున్నాడు. అది ఇంకా నెక్స్ట్ ఎంతవరకు క్యారీ చేస్తారంటే, అన్నయ్య అధికారికంగా నెలకొకసారో 2 నెలలకు ఒకసారో హైదరాబాద్ నుంచి వస్తారు. ఆ వచ్చేంత వరకు అంటే ఈ వీడియోలు, ఆ గెటప్లు, ఆ సెటప్లు, ఇవన్నీ ఫోటోషూట్లు పెట్టుకుంటే పాపం పిల్ల పిత్రలు ఏంటంటే అందంగా నెక్స్ట్ టైం వచ్చేంత వరకు వీటినే మోసుకుంటూ వీటినే కవర్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. సో అంతకంటే వాళ్ళకి ఆప్షన్ లేదు. వాళ్ళకి అంటే పవన్ కళ్యాణ్కి తెలుసు ఈ పిల్ల పిత్రేలకు ఏమిస్తే వాళ్ళు ఊగిపోతారనే తెలుసు. అందుకే రోజుకు ఒక గెటప్, రోజుకు ఒక సెటప్, ఒక ఫ్లైట్, అది ఇది అంతా మంది మార్బలం, హంగామా, అసలు రచ్చ రంబోలా ఉంటుంది. సో ఊరికే పోతే ఏమో ఉంటుంది, మనం దీన్ని కూడా వాడుకుందామని చెప్పేసి ఏదో వీడియో తీశాడంట. మిథున్‌రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా వారు రెస్పాండ్ అయ్యారు. ఒకటే చెప్పారు, you are very good at shooting and scooting అని. అంటే షూటింగ్ చేయడము, తుర్రుమని పారిపోవడంలో నువ్వు సిద్ధహస్తుడివి, గతంలోనూ ఇటువంటివే చేశావు, అప్పుడు నేను నిన్ను డిమాండ్ చేస్తే తుర్రుమని పారిపోయావు, ఇప్పుడు మా భూములు మా భూములు మేము కబ్జా చేసిన భూములు అని చెప్పేసి ఏదో రాస్తున్నావు, అవును, అవి మా భూములే, మేము 2000 సంవత్సరంలో ఆ భూములు కొన్నాము, అప్పుడు మేము అధికారంలో కూడా లేము, అప్పుడు అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ. ఇంకా ఆ డాక్యుమెంట్స్ ఒరిజినల్లా డూప్లికేటా అన్నది పబ్లిక్ డొమైన్లోనే ఉన్నాయి, ఎవరికైనా యాక్సెస్ ఉంటుంది, ప్రభుత్వం మీది కదా, మీరు 10 మందికి మీరే చూపించాలని నేను అడుగుతున్నాను. నా సవాల్ను స్వీకరించే దమ్ము, ధైర్యం, ఓపిక, సహనం, మ్యాటరు, విషయ పరిజ్ఞానం నీ దగ్గర ఉన్నాయా లేదా అన్న విధంగా మిథున్‌రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఇంకా తర్వాత వాళ్ళు ఏం స్పందించరండి, ప్రతిస్పందన అనేది ఉండదు. ఇప్పుడు ఏదైనా ఒకటి ఆరోపణలు చేస్తారు, అవి నిరాధారమైన ఆరోపణలు అని చెప్పేసి ఆ భూమి గల వ్యక్తి బయటకు వచ్చేసి ఇవి మేము లీగల్గానే కొన్నాము, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆ డాక్యుమెంట్స్ పబ్లిక్ డొమైన్లో కూడా ఉంటాయి, మీరు వెళ్ళి చూడండి, 10 మందికి చూపించండి, చూపించగలరా మీరు, నా సవాలుకు మీరు స్పందిస్తారా లేదా, నేను బహిరంగ చర్చకు సిద్ధమని మిథున్‌రెడ్డి గారు మాట్లాడారు. ఇంకా తర్వాత పవన్ కళ్యాణ్ మాట్లాడు. ఇంకా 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 పాపం పిల్ల పిత్రులకు వాళ్ళకేం సబ్జెక్ట్ ఉండదు, వాళ్ళకి ఏం తెలుస్తుంది, మీరు భయపడినారు, మీరు అది చేసినారు, మీరు ఇది చేసినారు, మీకు చేత కాదు అంటారు. ఇంకా అసలు కూడా అంటే ఇంకా ఆ మ్యాటర్ కూడా లేదనుకోండి, ఎవరు భయపడట్లేదురా అని ఎవరైనా రెస్పాండ్ అయ్యారనుకోండి, ఇంకా అమ్మలక్కల్ని తిట్టడము, అమ్మనాబూతులు తిట్టడము, ఇంకా వాళ్ళని ఏదో అన్నట్లు చెడ్డగా మాట్లాడడం, ఇవి జరుగుతాయి. పవన్ కళ్యాణ్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు ఏవో కబ్జా చేసిన భూములని మీరు అన్నారు, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, మేము 2000 సంవత్సరంలో ఉన్నాము, అప్పుడు మేము అధికారంలో లేము, ఆ డాక్యుమెంట్స్ పబ్లిక్ డొమైన్లో కూడా ఉంటాయి, నాతో చర్చకు సిద్ధమా అని చెప్పేసి ఎంపీ గారు వారు ప్రతిస్పందించారు. Ball is in your court Pawan Kalyan, ball is in your court. నువ్వు ప్రజల భూమి అన్యాక్రాంతమవుతుంది, ప్రజలకే తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే అటవీ భూమిని ఎవరైనా కబ్జా చేశారు అని నీకు కన్సర్న్ ఉంటే అటవీ శాఖ మంత్రి కదా, బయటకు వచ్చేసి చర్చ పెట్టు. అవి పబ్లిక్ డొమైన్లో డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పేసి మిథున్‌రెడ్డి గారు క్లియర్గా చెప్తున్నారు. లేవని నువ్వు నిరూపించు, కబ్జా చేశారని చెప్పు. అంటే ఇంకా ఏది పడితే అది నోటికి వచ్చినట్లు మాట్లాడడము ప్రతిపక్షం ఉంటే కుదురుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ హ్యూమన్ ట్రాఫికింగ్ వల్ల అన్నారు. తర్వాత వాళ్ళే అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పారు, 45 మంది మిస్సింగ్, 36 కేసులు పెట్టారు అని చెప్పేసి వాళ్ళే చెప్పారు, అధికారికంగా చెప్పారు. ఇప్పటికే అసెంబ్లీ రికార్డ్స్లు ఉంటాయి. 5,000 కోట్లు పెయింట్ వేయడానికి, అంటే గ్రామ సచివాలయాలకు వాటికి వీటికి ఉన్న పెయింట్లు తీసేసి వైసీపీ రంగులు వేయడానికి 5,000 కోట్లు ఖర్చు పెట్టారని చెప్పేసి చంద్రబాబు గారు అంటే 3,000 కోట్లు ఖర్చు పెట్టారని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. వాళ్ళే అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పారు, మొత్తం ఉన్న పెయింట్లు పీకి కొత్త పెయింట్లు వేయడానికి 5 ఏళ్లలో గత ప్రభుత్వం ఖర్చు చేసింది 135 కోట్లని వాళ్ళే అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అవి రికార్డెడ్. ఈ మాటలు తప్పైతే అసెంబ్లీ రికార్డులు లేవంటే నేను జీవితంలో రాజకీయాలు మాట్లాడుకోకుండా వెళ్ళిపోతా, ఓపెన్ ఛాలెంజ్. ఇంకా మళ్ళీ వాటి గురించి అసలు ప్రస్తావనే ఉండదు. సుగాలి ప్రీతి కేసును ఫస్ట్ సాల్వ్ చేస్తా అన్నాడు. సుగాలి ప్రీతి కేసు ఏమైందో యూనికి తెలియదు.
అసలు నేను కాదు మాట్లాడాల్సింది, నా ఎమ్మెల్యేలు మాట్లాడతారు, నా స్థాయి అది కాదు, నేను డీసీఎంని, ఇంకా నేను మాట్లాడను అని చెప్పేసి ఒకరోజు జుబ్బా పైజామా, ఆ రోజు కూడా వేరే సెటప్ వేరే గెటప్ మాట్లాడి చెప్పేసినాడు. ఇంకా అయిపోయి అంతే. ఇంకా నెక్స్ట్ క్యారెక్టర్ అసాసినేషన్ ఎంతవరకు వెళ్తుందంటే సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మను కూడా ఇంకా తూలనాడము, ఆమె డబ్బులు గమ్మడు పోయిందని చెప్పడము, ఇంకా ఏమో ఇంకా క్యారెక్టర్ అసాసినేషన్. ఎవరిని చేయలేదండి క్యారెక్టర్ అసాసినేషన్. ప్రతి ఒక్కరిని, ఏ మహిళను కూడా వదిలిపెట్టరండి. గత 5 ఏళ్ళు సుగాలి ప్రీతి కేసుని నెత్తికెత్తుకొని చనిపోయిందేమో 2017లో చంద్రబాబు గారి హయాంలో చనిపోతే, 2019 ఎలక్షన్స్ తర్వాత 2024 ఎలక్షన్స్ ముందు వరకు సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని రెచ్చిపోయి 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 మెడలు రుద్ది వంగి లేచి అరిచి గగ్గోలు పెట్టి 2024 తర్వాత మీరే కదా సార్ న్యాయం చేస్తున్నారు చెయ్యండి అంటే వాళ్ళ అసలు ఆఫీసు గేటును కూడా తాకనివ్వకుండా నాకేం సంబంధం, నా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడతారు, మాట్లాడండి మీరు, అంతే. ఇంకా నేను అంతకంటే ఏం చేస్తాను? అవి ఏవో లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, ఇవి ప్రాబ్లమ్స్ ఉన్నాయంట. మరి నీకొక్కడికే వస్తాయా లీగల్ ప్రాబ్లమ్స్? 2019 నుంచి 24 వరకు లేదా? సిబిఐకి అప్పగించింది మా ప్రభుత్వం. ఇంకా అట్లే ఉంటాయండి. ఏది ఒక్కటి నిజం చెప్పండి, పవన్ కళ్యాణ్ చెప్పింది ఈ మాట అన్నాడా లేదండి? నేను కావాలంటే ఎవడైనా అనలేదు అంటే నేను మళ్ళీ రికార్డింగ్స్ ప్లే చేసి చూపిస్తాను. ఒక్కొక్క మండలంలో లేకపోతే ఒక్కొక్క నియోజకవర్గంలో 500 మందికి సంవత్సరానికి 10 లక్షలు ఇస్తాను, అదే షణ్ముఖ వ్యూహము. అలా ఇచ్చుకుంటూ పోతే వాళ్ళు వ్యాపారాలు మొదలుపెట్టి ఇంకా 10 మందికి ఉపాధి కల్పిస్తారు, అవునా కాదా? నేను ఇస్తాను, మేము అధికారంలోకి వస్తే మాకు అధికారం ఇవ్వండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ షణ్ముఖ వ్యూహం అని చెప్పేసి ఏదో చెప్పాడు. మరి ఒక్కొక్క నియోజకవర్గంలో 500 మందికి ఇచ్చాడా 10-10 లక్షలు? ఇది రెండో సంవత్సరం కదా, సో 1000 మందికి ఇచ్చిండాలి ఈ పాటికి 10-10 లక్షలు ఒక్కొక్క నియోజకవర్గంలో ఇచ్చాడా? ఇంకా మరి ఏది పవన్ కళ్యాణ్ ఏం చేసినాడు? ఒకటైతే చేస్తాడండి, గెటప్లు మారుస్తాడు, ఫ్లైట్లు మారుస్తాడు, హెలికాప్టర్లు మారుస్తాడు. వాళ్ళ అన్న కూడా హెలికాప్టర్ కర్మకు. అతను 8 నెలలైంది ఎమ్మెల్సీ అయ్యి. ఒక్కటంటే ఒక్క రాష్ట్రానికి ప్రయోజనమయ్యే పని ఒక్కటైనా చేసినాడా మీరే చెప్పండి. వీళ్ళు ఇటు రావడం, సుట్టపు సూపుగా రావడం, ఏదో బురద చల్లడం, వెళ్ళిపోవడం. దాన్ని ఇంకా పాపం నేను ఇక్కడ జన సైనికుల్ని నేను ఏమన్నానండి, ఇంకా వాళ్ళకు ఏదో ఒక మ్యాటర్ ఇవ్వాలి. పవన్ కళ్యాణ్కి తెలుసు, ఒక 2 గెటప్లు మారుస్తే అవి పెట్టుకొని వాళ్ళు ఎలివేషన్లు ఇచ్చుకుంటే వాళ్ళు బతుకుతారు. ఇంకా వాళ్ళకి ఇంకా రాజకీయంగా పవన్ కళ్యాణ్ ఏం చేసినాడు చేయలేదన్నది వాళ్ళకి అసలు అనవసరం, వాళ్ళకి అనవసరం. అది పవన్ కళ్యాణ్ కూడా తెలుసు. అందుకే గెటప్లు మారుస్తాడు, వస్తాడు. ఈ గెటప్లో ఒకసారి, ఆ గెటప్లో ఒకసారి, ఈ హెయిర్ స్టైల్లో ఒకసారి, ఆ హెయిర్ స్టైల్లో ఒకసారి, సనాతన ధర్మ పరిరక్షకుడిగా ఒకసారి బ్యాండ్ పెట్టుకొని, కాషాయ వస్త్రం ఒకసారి, పసుపు పచ్చ వస్త్రం ఒకసారి, జుబ్బా పైజామా ఒకసారి, ప్యాంటు షర్టు ఒకసారి, టీ షర్టు కామోఫ్లాజ్ ట్రౌజర్ ఒకసారి, ఇట్లంతా డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్లో వస్తాడు. డిఫరెంట్ డిఫరెంట్ సెటప్స్ పెట్టుకుంటారు. ఒకసారి హెలికాప్టర్, ఒకసారి చాపరు, ఆ కింద నుంచి వచ్చేటప్పుడు ఒక ఎలివేషన్, అది పైకి ఎగిరేటప్పుడు ఒక ఎలివేషన్, కిందికి దిగేటప్పుడు ఒక ఎలివేషన్. ఈజాలు మాకు, మా మకాన కొట్టు, మేము దాన్ని పబ్లిసిటీ చేసుకుంటాం, మేము జన సైనికులం అని చెప్తారు.
ఇది రాష్ట్ర పరిస్థితి అండి. ఎందుకు ఇలా ప్రభుత్వం లేకపోతే పవన్ కళ్యాణ్, అలాగే చంద్రబాబు నాయుడు, అలాగే నారా లోకేష్ ఇట్లా ప్రభుత్వ ధనాన్ని అనవసరంగా పప్పు బెల్లాల్లాగా వాడుకుంటున్నారు, మంచినీళ్ళలాగా ఖర్చు చేస్తున్నారు, ఏదైనా దానివల్ల వేరే ఉపయోగపడు పనులు చేయొచ్చు కదా అని మనం అడిగామనుకోండి, ప్రజల తరపున అడిగామనుకోండి, మన వ్యక్తిత్వ హరణం, మన క్యారెక్టర్ అసాసినేషను, మన కుటుంబాల్ని బజార్కి ఇచ్చడము, ప్రజల దృష్టిలో మనల్ని ఇంకా వీడంత చెడ్డోడు లేడు, ఒసామా బిన్ లాడెన్ కంటే ఈడు 10 రెట్లు చెడ్డోడు, దావుద్ ఇబ్రహీం కంటే 100 రెట్లు చెడ్డోడు అని చెప్పేసి ఇంకా మొత్తం గ్రూపుగా ఒక 300 యూట్యూబ్ ఛానళ్ళు, ఒక ఇంకా మెయిన్ మీడియా వాళ్ళు వీళ్ళు ఆడ మగ మాడ అందరినీ పిలుచుకొస్తారు. పిలుచుకొచ్చేసి ఇంకా మన క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము, ఇంకా తూర్పారబట్టడము, ఇంకా వాడు బతికుండడమే వేస్ట్ అన్నట్టు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తారు. ఇది రాష్ట్రంలో జరుగుతుందండి. ఈ నేను చెప్పిన దాంట్లో ఏ ఒకటైనా తప్పుందా మీరే ఆలోచన చేయండి, మీరే ఆలోచన చేయండి, రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయండి.